పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.
ఎలా ఉందని అడుగుతున్నారు సార్.
చాలా బాగుంది సార్.
ఏమన్నా లోటుపాట్లు ఉంటే చెప్పండి.
ఏం లేదు సార్, చాలా బాగుంది సార్.
మంచిది.
మేము తెలుగుదేశానికి ఓట్లు వేసింది Anna Canteen
ఉంటుంది.
అలాగే.
వాడు చేసిన పాపం సార్.
ఇల్లుకి రావాలి సార్.
సార్ ఈ దీనికోసమే మేము మాకు తెలుగుదేశం కావాలనేది అన్నం.
ఏమ్మా ఏం చేస్తావు నువ్వు? ఏం పని చేస్తావు?
ఇళ్ళల్లో పనిచేస్తాం.
ఇళ్లలో పని చేస్తావా? ఎంత నీ వయసు?
వయసు 70.
ఎక్కడా ఉండేది?
కట్ట మీద.
కట్ట మీద. సరే తల్లి.
అన్సార్ కట్ట.
అన్సారాలు ఇటువైపుదా? అలాగే. మామూలు రెగ్యులర్గా వస్తారా మీ అందరూ రోజు?
ఒక రోజు రావాలి, ఒక రోజు
భోజనానికి కూడా వస్తారా?
వస్తాం. భోజనం ఎలా ఉంటుంది? భోజనం పర్లేదు సార్, బాగుంది సార్.
సరే, పని చూద్దామని వచ్చావాడా?
తిన్నారు ఎట్లా ఉంటుంది?
అలాగే.
గ్యాస్ పని వచ్చి
గ్యాస్ పనికి వచ్చావా? అలాగే. ఏం తల్లి మామగారు నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
నేనేం చేయనయ్యా, కళ్ళు కానరాదు, వినపడదు.
ఏ వార్డు?
అయ్యా
ఏ వార్డు?
ఇది వార్డు ఏడో వార్డు.
ఏ వార్డు అంటనా? ఎక్కడ ఉండేది? ఏడో వార్డా? డివిసి కాలనీయా? సాయిబాబా గుడి దగ్గర ఉంటావా?
సాయిబాబు గుడి.
ఎలా ఉంది? ఎలా ఉందంటున్నా?
బాగుంది.
రోజు వస్తావా?
రోజు రాను, ఎప్పుడైనా డబ్బులు ఉంటే వస్తా, లేక
అవునా? సరే.
డబ్బులుంటే వస్తా.
పెన్షన్ వస్తుందా? పెన్షను
కొద్దిగా బాకీలు ఉండయి, అవి ఇస్తాం సరిపోదు.
అవి తీర్చుకుంటున్నావా? పిల్లలు ఉన్నారు?
బాకీలు పోతే ఎట్టాగయ్యా?
పిల్లలు ఉన్నారు. అవునా? సరే తల్లి, బాగుంది కదా?
బాగుంది.
ఏమాయ్?
బయట బాబ్జీ గారు భార్య ఉంది, ఒంట్లో బాగుంటలా, కొంచెమన్నా పలకరించారు.
అవునా? అలాగే వెళ్దాంలే. ఏరా
సార్ సాంబార్ చాలా కొంచెం పోయమంటే పోయారు సార్.
సాంబార్ చాలట్లేదు, పోయట్లే.
పోస్తారులే. వాళ్ళ లెక్క ఏదో ఉంటుంది అది.
కదా, నిండా పోయాలి సార్.
అవునా? ఓ ఓ, ఓ, ఓ.
ఓకే.
ఏంటి వాళ్ళ ఉప్మానా? ఎంత ఇప్పుడు?
వస్తుంది సార్. 12ంటికి స్టార్ట్ చేస్తాం, 2:30 దాకా ఉంటుంది. సాయంత్రం డిన్నర్ మనకి 4:30కు వస్తుంది. 7ంటికి స్టార్ట్ చేస్తాం, 8:30 దాకా.
మన దగ్గర ఏం మిగలట్లేదు సార్. వచ్చింది
అవునా?
జీరో వేస్టేజ్ సార్ మాకు.
వచ్చినట్టు అయిపోతుంది. ఏదో ఒక 5 10 మిగులుతాయి, అసలు మిగలట్లేదు.
ఎంతమంది వస్తున్నారు రెగ్యులర్గా?
400 సార్.
టిఫిన్ 400, లంచ్ 400, డిన్నర్ 200 సార్. రోజుకి 1000 మంది వస్తుంది సార్.
స్పాన్సర్ చేసే వాళ్ళకి ఎలా చేస్తున్నారు?
స్పాన్సర్ మనం ఇంతకు ముందు 5 రూపాయలకి తీసుకునేవాళ్ళం సార్. ఇప్పుడు 400 వస్తే 2000 తీసుకుని పెట్టేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మనకి పైనుంచే గవర్నమెంట్ అక్షయపాత్ర ఆ 34 స్పాన్సర్లు ఇస్తేనే వాళ్ళ పేరు మీద ఫ్రీగా పెట్టమంటున్నారు.
అన్నీ వచ్చిందా?
వచ్చింది సార్.
అట్లా ఎందుకు?
ఇంతకు ముందు ఏమైందంటే సార్, స్టార్టింగ్లో వీళ్ళు ఇచ్చేసి క్యాంటీన్ నిండా ఫ్లెక్సీలు కట్టేయటం, అన్ని చోట్ల బాగా ఇది చేసేస్తున్నారని ఆపారు సార్.
అంతే కదా ఏదో. అదేంటి మనకు వస్తాయా, ఎవరికి వస్తాయి?
గవర్నమెంట్కి వస్తాయి సార్,
అట్లా కాదు, ఇప్పుడు వాళ్ళు కట్టాలనుకో, అదే మనకు వస్తాయి అంటే డైరెక్షన్స్ ఏంటని అది.
డైరెక్ట్గా QR code scanner ఇచ్చారు సార్. ఆ స్కాన్ చేస్తే వాళ్ళ అకౌంట్ నెంబర్ వచ్చేస్తుంది. దానికి ఆన్లైన్ పేమెంట్ చేయడం.
Government site sir.
Government site.
ఇప్పుడు మనం చేస్తే మన పేరు ఊరు పెట్టేసి కొడితే సర్టిఫికేట్ వస్తుంది, క్యాష్ సర్టిఫికేట్ లాగా రిసిప్ట్ వస్తుంది. చంద్రబాబు గారి ఫోటోను సంతకం.
ఆ రోజు ఈడ వాళ్ళ ఫోటో పెట్టుకుని
టిఫిన్ చేయండి.
నేను అసలు బ్రేక్ఫాస్ట్ చేయించాలి.
మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.